అందరికీ నమస్తే. అమ్మను ఓడగొట్టుకున్న కొడుకుని నేను, ఇంకోటి బిడ్డను ఓడగొట్టుకున్న తండ్రిని నేను. ఒక బిడ్డ చనిపోతే వేదన ఎంత ఉంటుందో ఇవాళ దీపు ఒక ఆడపి కలిగింది. ఎందుకంటే ముక్కలు ముక్కలు నరికారు కదా, తెచ్చిపోయేదాకా ఉండడం అన్న ఇవ్వాలి, బొంద పెడతారా వద్దు. దీపు వాళ్ళ డాడీ చెప్తూ ఏడుస్తే నీకు చాలా బాధ అనిపించి ఇవన్నీ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. ఏ తల్లికి కోత రావద్దని మనసు. అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఆ అమ్మవారి పాదాల శతకోటి వందనాలు. ఈరోజు మీ ముందు రావడానికి కారణం ఒక థర్డ్ జెండర్ అనకాపల్లిలో దీపు అనే ఒక థర్డ్ జెండర్ మహిళ చనిపోవడం జరిగింది. దాని గురించి మీ అందరితో మాట్లాడడానికి, అంటే నా యొక్క ఒపీనియన్ చెప్పడానికి మీ అందరి ముందరకు వచ్చిన. ఒక స్త్రీగా అంటే అబ్బాయిగా ఉండి అబ్బాయిగా బతకలేక స్త్రీగా మారి ఒక ఒక అతనితో సహజీవనం అంటే అన్నీ వదులుకొని తన గురించే స్త్రీగా మారి జీవితమే త్యాగం చేస్తే ఆ దీపుని ఈరోజు ముక్కలు ముక్కలుగా నరికి కాకుల గద్దలకేసినట్టుగా చెట్లల్లో, ఇంకెక్కడెక్కడనో ప్రాంతాలలో, మూడు మండలాలలో అంటే మూడు ఊర్లలో, మూడు మండలాలలో ఆ భాగాల్ని దొరకకుండా విసిరేయడం జరిగిందని వినడం జరిగింది. ఇలా ఇలా ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. థర్డ్ జెండర్స్కి అందరూ కూడా కలిసికట్టి, అందరూ కూడా అంటే రెండు రాష్ట్రాల వాళ్ళు కానీ మూడు నాలుగు రాష్ట్రాల వాళ్ళు కానీ, ఎక్కడ రాష్ట్రంలో అక్కడ థర్డ్ జెండర్స్ ఉన్నారు. తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు. అందరూ ఎక్కడ ఎక్కడ ఉన్నటువంటి థర్డ్ జెండర్లు అందరూ కూడా ఒక దగ్గరికి గుమ్ముగూడి ఇలాంటి థర్డ్ జెండర్లను ఎవరైతే ఒక మనీ పర్స్గా పైసలకే యూజ్ చేసుకొని వాని ఒంటి మీద బంగారం వచ్చేదాకా, వాని జేబులు నిండేదాకా థర్డ్ జెండర్లను వాడుకొని తర్వాత అంతా అయిపోయింది, దీని దగ్గర పెట్టడానికి కూడా బంగారం ఎండి పైసలు ఏం లేవు అని తెలిసిన తర్వాత వాళ్ళను చంపేయడం చేస్తూ ఉన్నారు. అలా చేయొద్దు. చేయొద్దు అని అంటే ఒక అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నారు ఓకే, కానీ ఈ ఎవరైతే ఈ దుర్మార్గులు ఉన్నారో వీళ్ళను ఒక మనీ పర్స్గా వాళ్ళ పర్సనల్ విషయాలకి, పర్సనల్ లైఫ్లోకి welcome చెప్తున్నారు అంటే వీళ్ళేమనుకుంటున్నారంటే థర్డ్ జెండర్స్ మాకు కూడా ఒక లైఫ్ ఇస్తున్నారు కదా, నాకు కూడా ఒక హస్బెండ్ లాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముని లాగా, ఒక యాజ్ ఏ ఫ్రెండ్ లాగా మాకు కూడా తోడుంటున్నారు కదా, మా కష్ట సుఖాలలో తోడుంటున్నారు కదా అనుకుంటున్నారు, కానీ వాళ్ళు నటిస్తున్నారు. ఆ మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నటిస్తున్నారు. ఆ నటించే దాన్ని గుర్తుపట్టకుండా అదే నిజమైన ప్రేమ. నిజమైన ప్రేమ ఎక్కడుంటుందో తెలుసా అండి? తల్లి తండ్రి దగ్గర మాత్రమే. ఇంకా మన అక్క చెల్లెలు మన అన్నదమ్ములు అది పక్కకు పెడితే స్వచ్ఛమైన ప్రేమ, రవ్వగింజంతా కూడా విలువ కట్టని ప్రేమ. అంటే మన అన్నదమ్ముళ్ళు కానీ మన అక్క చెల్లెలు కానీ మన బంధుమిత్రులు కానీ ఏదైనా పెడితే దానికి లెక్క కడుతుండొచ్చు. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఒక వయసు దాకా మనం వచ్చేదాకా దేనికి కూడా లెక్క కట్టని ప్రేమ మన తల్లిదండ్రిది. ఆ తల్లిదండ్రి ప్రేమను కూడా కాదని వదులుకొని ఇంట్లో వాళ్ళు థర్డ్ జెండర్గా మారిపోతాను, జోగినిగా మారిపోతానంటే తల్లిదండ్రులు ఒప్పరు, అక్క చెల్లెలు ఒప్పరు, అన్నదమ్ముళ్ళు కూడా ఒప్పరు. అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు బయటకు వచ్చేసి వీళ్ళ కమ్యూనిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళ తగ్గట్టు వాళ్ళ తగ్గట్టు ఉన్నటువంటి వాళ్ళ దానికి చేరిపోయి వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది ఒక ఫ్రెండ్ సర్కిల్గా మారి అందులోనే ప్రేమను దోలాడుకుంటారు, అందులోనే మంచి చెడ్డలు దోలాడుకుంటారు. తర్వాత ఎంతటికున్న కమిటీ వాళ్ళు అంటే సేమ్ కదా జెండరు, అంటే థర్డ్ జెండర్స్ అనేది అందరూ కూడా సేమ్ కాబట్టి అందులో నుంచి వీళ్ళు మేలుగా ఫీమేల్గా ఉన్నారు కాబట్టి ఒక మేల్ దోలాడుకుంటారు. ఇన్ని రోజులు వీళ్ళు మేలే, మేల్ నుంచి ఫీమేల్గా మారిండ్రు. ఫీమేల్గా మారినాక మరొక మేల్ తోడుంటే బాగుంటుంది, అనదర్ వ్యక్తి తోడుంటే బాగుంటుంది, ఒక ఫ్రెండ్గా, ఒక హస్బెండ్గా, ఒక అన్న తమ్మునిగా మా మంచి చెడ్డలు చూడడానికి మాకు అమ్మ నాన్న అక్క చెల్లె తమ్ముడు ఎవ్వరు లేరు, మాకంటూ ఒక మొగతోడు కావాలా ఒక హస్బెండ్గా అని చెప్పేసి చూసుకుంటారు. వాడేమో అందం చూస్తాడు, అప్పుడప్పుడు వాళ్ళ డబ్బు చూస్తాడు, అప్పుడప్పుడు వాళ్ళ బంగారం చూస్తాడు. ఇదంతా ఊడిచినాకినాక వాళ్ళని చంపేయడం చేస్తుర్రు. ఇది ఒక హ్యాబిట్గా మారిపోయింది వాళ్ళకి. అంతకుముందు మన తెలంగాణలో మా దగ్గర ఎన్నో సంవత్సరాలు మా దగ్గర ఉన్నటువంటి దీపికా బోనం తొమ్మిది సంవత్సరాలు మా దగ్గర కూడా మాకు సేవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి నాకు బిడ్డగా నన్ను గురువుగా భావించి నుండే, ఎప్పుడైతే ఇలా కాదు నాన్న ఇది రూట్ కరెక్ట్ కాదు, ఈ రూట్ కరెక్ట్ అని చెప్పిన నా మాట వినలే. విననప్పటికీ మనం వదిలేయడం జరిగింది. తన జీవితం అలా చేసుకున్నారు. తన జీవితంలో కూడా ఒక బాయ్ ఫ్రెండ్గా ఒక హస్బెండ్గా వచ్చి డబ్బులన్నీ తీసుకొని తనను దారుణంగా కూడా చంపడం జరిగింది. అప్పుడు కూడా చాలా ఫైట్ చేసిండ్రు, చాలా ఒర్రడం జరిగింది, ఫైట్ చేయడం జరిగింది, క్యాండిల్స్ పట్టుకొని తిరగడం జరిగింది. తన ఆత్మశాంతి ఉండాలని, జస్టిస్ జరగాలి, ఒక న్యాయం జరగాలని తిరగడం జరిగింది. కానీ నా కండ్ల ముందే దీపిక బోనం చనిపోయిన ఒక నెల రోజులకే తను నాగోల్లో తిరగడం కూడా జరిగింది. అయ్యో వీనికి ఏమి ఇంకేం జరగలేదా, అన్యాయమైతే అక్కడ జరిగిపోయింది, మన వంతు కూడా ఒక మానవ విలువలు తెలుసు కాబట్టి, మానవ సేవ మాధవ సేవ కాబట్టి వాళ్ళ అమ్మ భుజం తట్టి, దీపిక బోనం వాళ్ళ అమ్మ భుజం తట్టి, ఇలా కాదు అమ్మ నేను కూడా ఒక కొడుకునే కదా, ఆ కొడుకు పోయినందుకు మమ్మల్ని కొడుకు అనుకో అని చెప్పి మనకు తగిన సహాయం చేసి రావడం జరిగింది. కానీ ఏదైతే జెండర్ వాళ్ళు ఉన్నారో, జోగినిలో ఏదన్నా అన్యాయం జరిగితే జోగిని వ్యవస్థలు ఇవ్వాలా, థర్డ్ జెండర్లకి ఏమన్నా అన్యాయం జరిగితే థర్డ్ జెండర్లు మొత్తం కదిలి రావాలా, శివశక్తులకి ఏమన్నా అన్యాయం జరిగితే శివశక్తులు మొత్తం ఎదుర్కోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. లేదు అంటారా, అందరూ ఒకటే అన్నప్పుడు అందరు కలిసికట్టన్నా గుమ్ము కూడుకోనన్నా చాలా పెద్దగా గొంతు లేపితే మాత్రం ప్రభుత్వాలే కదిలిపోతాయి. ఇక్కడ ప్రభుత్వం కదులుతలేదు, మనుషులు కదులుతలేరు, పోలీస్ యజమానులు ఏం పట్టించుకుంటలేరు, చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, దుర్మార్గత్వం దుర్మార్గత్వంగానే నడుస్తుంది, ఇలా చంపుకుంటూనే వెళ్తారనమాట. అలా దీపు మాత్రం మనకి ఎటువంటి పరిచయము దీపుతోని ఎటువంటి లేదు, అది ఆంధ్ర కదా, అక్కడ అనకాపల్లిలో ఉన్నటువంటి వారితో మనకు ఎటువంటి సంబంధం లేదు. కానీ అనకాపల్లిలో ఉన్నటువంటి దీపు అనే ఒక మహిళ, థర్డ్ జెండర్ మహిళ చనిపోవడం అది మాకు బాధాకరం అనిపించింది. అందుకంటే మా దగ్గర ఒకటి జరిగింది కదా తెలంగాణలో, ఒక జోగిని వ్యవస్థలో, ఒక థర్డ్ జెండర్ వ్యవస్థలో ఉన్నది కదా దీపిక. దీపిక అంత ఘోరంగా చనిపోయింది కదా. ఇక్కడ చనిపోయినప్పుడు మేము స్పందించినాము, ఆ విషయంలో మాట్లాడినాము, ఆ విషయంలో మేము చేయాల్సిన సహాయం ఇక్కడ చేసినాము. కానీ అక్కడ ఆంధ్ర అంత దూరం మనం వెళ్ళలేము. వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరు? ఆమెలాగా ఉన్నటువంటి కమ్యూనిటీ ఫస్ట్ చర్య తీసుకోవాలా. జోగిని వ్యవస్థ కానీ లేకపోతే థర్డ్ జెండర్ వ్యవస్థ కానీ ఇక్కడ నుంచి కొందరు వెళ్తారా, అక్కడ ఎట్లుందో మరి చూసి మాట్లాడుకొని ఇక్కడ చేయి అక్కడ చేయి కలుపుకొని, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఏమైనా అయితే అక్కడ కూడా వాళ్ళు కూడా స్పందించాలి, ఆంధ్రలో ఉన్న వాళ్ళు కూడా. అక్కడ వాళ్ళకి ఏమన్నా అయితే ఇక్కడ కూడా స్పందించి కొన్ని వందల వేల గొంతులు లేవెత్తితే, కొన్ని కొన్ని వేల లక్షల గొంతులు ఎత్తితే మాత్రం ప్రభుత్వాలు, సీఎంలు అటువంటి వాళ్ళందరూ కదిలిపోయి, అమ్మో వీళ్ళకి ఇంత చైన్ సిస్టమ్ ఉందా, అక్కడ ఏమైనా ఇక్కడ వాళ్ళందరూ వెళ్తున్నారు, ఇక్కడ ఏమైనా అక్కడ వాళ్ళందరూ వస్తున్నారు అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తునే చర్చలు జరుగుతుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ మాట్లాడడం, ఎక్కడ వాళ్ళు అక్కడ ఏముందో గంట సేపు వింటారు, గంట సేపు మీరు మాట్లాడితే గంట సేపు వింటారు, ఊరుకుంటారు. అట్లా కాకుండా ఒక ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా, ఖచ్చితంగా జస్టిస్ జరిగేదాకా, జస్టిస్ అనేది ఖచ్చితంగా జరగాలి. ఎవరైతే ఇంత కిరాతకంగా హత్య చేస్తున్నారో ముక్కలు ముక్కలు, ఇవాళ అంతకుముందు ఏమున్నది, గొంతులు గొంతులు నొక్కడము, పీకలు విసికి చంపడము, ఉరేసేయడము, తర్వాత ఉరేసేసి సైలెంట్గా వెళ్ళిపోవడము, లేదంటే కిరోసిన్ పోసి తలగబెట్టడం ఇలాంటిది ఉంది. ఇప్పుడు ముక్కలు చేసేదాకా అంటే ముక్కలు చేసినా ఉరి వేసినా పెట్రోల్ పోసి తలగబెట్టినా ఏమన్నారా బాబు, ఒక ఒక ఐదు రోజులు ఆరు రోజులు అలా అందరూ గొంతులు ఏవెత్తుతారు, అందరూ మాట్లాడతారు, అందరూ ధర్నా చేస్తారు, తర్వాత కీప్ సైలెన్స్ అన్నట్టు అయిపోతుంది. ఏమన్నారులే, ఏం కాదులే, మనకేం పెద్ద ఉరి ఉరిశిక్ష దాకా ఏం పడది, మనకు డబ్బుకు డబ్బు ఉంటుంది, బంగారం బంగారం ఉంటుంది, మనం సేఫ్గా ఉంటున్నాం అని అనుకుంటున్నారు వాళ్ళు, ఇలా చంపుతున్న వాళ్ళు. అలా వాని అనుసరిస్తున్న వాళ్ళు ఇంకో పది మంది తయారవుతారు, పది మందిని చూసి వంద మంది తయారవుతారు. అలా థర్డ్ జెండర్లకు చాలా పెద్ద ఎత్తున ముప్పు మొదలవుతుంది. అంటే వాళ్ళకంటూ చంపినా మోసం చేసినా వెనక ముందు ఎవరేం లేరు, ఎవరేం చెయ్యలేరు అనేది ఒకటి అవుతుంది. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, నా వంతు నేను శివశక్తినైనా నాకంటూ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పటికీ కూడా నేను మీ అందరి గురించి ఆలోచన చేస్తున్నా. మీరందరూ కూడా ఖచ్చితంగా గుమ్ముగూడి ప్రతి ఒక్క జిల్లా ప్రతి ఒక్క జిల్లా నుంచి పది పది మంది మాట్లాడుకొని అక్కడికి వెళ్ళి అక్కడనే మన న్యాయం జరిగేదాకా పోరాటం ఒక రెండు రోజులుండి న్యాయం జరిగొచ్చేదాకా ఇక్కడే మన అయితే కూడా అక్కడ వాళ్ళ బ్యాచ్ మొత్తం ఇక్కడికి వచ్చేటట్టు ఉండాల. మీకు మేము మాకు మీరు అన్నట్టుగా ఉండాల. దీపు గురించి ఇక్కడనే మనం మొర్రితే కాదు, ఇక్కడనే మాట్లాడితే కాదు. దీపికా బోనం విషయంలో కూడా ఎటువంటి న్యాయం జరగలే. అలాంటి థర్డ్ జెండర్లు చాలా మంది ఆ జోగిని వ్యవస్థలో, థర్డ్ జెండర్ వ్యవస్థలో చాలా మంది చనిపోయినరు. ఖచ్చితంగా ఎవరికేదన్నా ఒకవేళ అన్యాయం అయితే మాత్రం ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా పోరాటం చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలా మనము ఆ రెండు రోజులు ఉర్రడం, తర్వాత కీప్ సైలెన్స్ అన్నట్టుగా ఉండడం, అది గు గుట్టురట్టు కాకుండా లోపల లోపలనే ఆ చంపినటువంటి వాళ్ళు ఏ లక్షనో రెండు లక్షలో పోలీసు యజమానులకు ఇచ్చేసి క్లే కేసు కూడా క్లోజ్ చేయించేస్తారు. వాడు తర్వాత ఇంకో జోగినినో ఇంకో థర్డ్ జెండర్నో మోసం చేస్తాడు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరి ప్రాణం అమ్మ ఇచ్చిన ప్రాణం, అయ్య ఇచ్చిన ప్రాణం కాబట్టి దీపు అనేది కూడా దీపు అనేది కూడా ఒక సహోదరియే మాకు. తను ఎవరో మాకు తెలియదు, కానీ తనైనా కూడా ఈ భూమి మీద ఒక జీవే కదా. మనం ఎలా జీవిస్తున్నామో అలా జీవించే ఒక స్త్రీమూర్తిగా తయారయ్యింది. అది కూడా స్త్రీలా మారడానికి కూడా ఆ ప్రేమించినటువంటి వ్యక్తి వల్లనే ఆరేడు సంవత్సరాలు సహజీవనం చేసుకుంటూ తన గురించే స్త్రీగా మారితే కూడా తన సొమ్మే తింటూ తన గురించే మారిన దాన్ని ఇంత కిరాతకంగా చంపడము, చంపింది కాకుండా ముక్కలు ముక్కలు చేయడము, అది కొన్ని రాష్ట్రాలకు కొన్ని మండలాలకు పడేయడము, అంటే అలా విభజించి ముక్కలు పడేస్తే ఎవరిది పీనిగే అని తెలియకుండా ఉంటుందని చెప్పేసి అలా అనుకోవడం జరిగిందేమో. కానీ ఇవాళ ఇంత కిరాతకం జరిగింది కదా, రేపు ఇంకా ఇంకా చాలా జరుగుతాయి. అలా జరగకుండా మా సహో సహోదరులు కావచ్చు, మా సహోదరులు కావచ్చు, అంటే మా అన్నదమ్ములు కావచ్చు, థర్డ్ జెండర్లు, మా అక్కచెల్లెలు కావచ్చు, మీరందరూ దయచేసి మీరు ఇలాంటి దుర్మార్గుల్ని నమ్మకండి. నిజమెంత అబద్ధమెంత ప్రేమ తెలుసుకోండి. మిమ్మల్ని మోసం చేస్తుంది ఏందో మీరు ముందే పసిగట్టి మీ ప్రాణాలు పోకుండా కాపాడుకోండి. మా శివశక్తులు కానీ, జోగిని వ్యవస్థలో ఉన్న వాళ్ళు కానీ, థర్డ్ జెండర్లో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా ఒక అమ్మకి మనం అమ్మ గర్భంలో నుంచి వచ్చిన వాళ్ళమే, అందరిది ప్రాణమే. ఇవాళ దీపు చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది రోధిస్తారు. వాళ్ళ తండ్రి గారిని కూడా చూసిన చాలా బాధపడుతుండే ఆయన. తండ్రి వేదన, ఒక తల్లి వేదన నాకు తెలుసు. తల్లి లేకుంటే ఒక బిడ్డ వేదన ఎట్లుంటుందో కూడా నేను ఒక అమ్మను ఊడగొట్టుకున్న కొడుకుని నేను, ఇంకోటి బిడ్డను ఊడగొట్టుకున్న తండ్రిని నేను. ఒక బిడ్డ చనిపోతే వేదన ఎంత ఉంటుందో, ఇవాళ దీపు ఒక ఆడబిడ్డ, ఆడపిల్ల, ఆ ఆడపిల్ల చనిపోతే ఒక అయ్యకి ఎంత దుఃఖం ఉందో అంతే దుఃఖం ఒకప్పుడు నేను కూడా బిడ్డను కోల్పోయినప్పుడు నాకు అంతే బాధ కలిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు, అంతకుముందు దీపిక బోనం చనిపోయినప్పుడు కూడా చాలా వేదన, అందరి గుండె కదిలిపోయింది. తెలంగాణ రాష్ట్రమే కాదు, చాలా చాలా రాష్ట్రాలలో కూడా దీపిక బోనం పలానా ఇంత దుర్మార్గత్వంగా పలానా వాళ్ళు ఇట్లా కిరాతకంగా చంపిన విషయం దేశవ్యాప్తంగా కూడా తెలిసింది. తెలిసినా కూడా ఈ దుర్మార్గులకు ఎందుకు శిక్ష పడతలేదు? ఆ శిక్ష పడేదాకా ఎందుకు పోరాటం అలాగే కొనసాగిస్తలేరు? ఇవాళ దీపికకే కదా జరిగింది, ఇక్కడ దీపిక అక్కడ దీప, మరి వీళ్ళకే కదా జరిగింది అంటే రేపు ఇంకా మీ జీవితంలో కూడా ఎంతో మంది రావచ్చు. అలాగే వా ఇలాంటి దుర్మార్గులు వీడెవడైతే బంగారము సొమ్ములు సంబంధాలు చూసి అంతా తీసుకున్న తర్వాతనే కదా వీళ్ళిద్దరిని కూడా హతమార్చింది. అలాగే రేపు మీ జీవితంలో కూడా వచ్చి మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, పైసలు ఉన్నాయా, బంగారం ఉందా, ఎండుందా, ఎంత ఉంది, ఎన్ని కిలోలు ఉన్నాయి అన్నీ చూసి చూసిన తర్వాత అన్ని గుంజేసుకుని మళ్ళా రేపు ఇదే గతి చేస్తారు మిమ్మల్ని కూడా కొంతమందిని. మీరు కాబట్టి ఖచ్చితంగా మీకు రవ్వ గింజంత ఏమన్నా మీరు మీ దగ్గర ఉన్న బాయ్ ఫ్రెండ్స్ కానీ, అంటే మీకు సంబంధించిన మీరు మ్యారేజ్ చేసుకున్న భర్తలు కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఇట్లా మిమ్మల్ని మోసం చేస్తే కొద్దిల్నే తెలుసుకోండి, ఆ కొద్దిల్ని మీరు జాగ్రత్త పడండి అని మా అక్క చెల్లెళ్ళకి కానీ అన్నదమ్ముళ్ళకి కానీ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చుకోవాలి.
మీ జీవితంలో బాగుండాలి, మీరు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. భగవంతుడిచ్చిన వరము శాపము థర్డ్ జెండర్లకి. ఇక మేమంటే అమ్మవారి ఉపాసకులము, అమ్మవారి పేరుట అమ్మవారి శివశక్తి స్వరూపములో అర్ధనారిగా ఉండలేక అట్లా కాదు, అట్లా ఉంటే లైఫ్ కాదు. భార్య బిడ్డలు సంసారం ఉంటేనే గొప్పది కదా. సంసారం అంటేనే సముద్రం. ఆ సముద్రాన్ని ఈదనీకేనే మేము నిశ్చయించుకొని పెళ్లి చేసుకోవడం, ఐదు మంది పిల్లల్ని కనడము, అలా జీవితం నడిచింది. ఇప్పటి కూడా నడుస్తుంది. ఇప్పటి కూడా పన్నెండు సంవత్సరాలు పెళ్లి చేసుకొని ఇప్పటి కూడా మా జీవితం చాలా సంతోషంగా ఉంది. మీ జీవితాలు అది ఏందో రా రాసుకో రాసుకొచ్చుకున్న రాత అనుకుంటా, దాన్ని మనం ఏం అనలేం, ఏం చేయలేం. కాబట్టి కనీసం బతకాలి కదా, ఆ బతక అనేది కూడా లేకుండా అయిపోతుంది కదా థర్డ్ జెండర్లకు థర్డ్ జెండర్లకు కానీ జోగినీళ్ళకు కానీ. వాళ్ళది సాఫీగా సాగిపోతున్న లైఫ్లోకి ఇలాంటి దుర్మార్గులు వచ్చేసి ఏమేమో కళ్ళుగోని కథలు చెప్పి లేని రకంగా మోసం చేసి వాళ్ళ డబ్బు తీసుకొని వాళ్ళ ఐశ్వర్యం తీసుకొని వాళ్ళ పేరును కూడా డ్యామేజ్ చేసి చేస్తున్నారు. కాబట్టి అందరు కూడా నేను ఆ తల్లిని కూడా శతకోటి వందనాలు చేసి శరణార్థి చేస్తున్నా. మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములందరూ బాగుండాలి, చనిపోయిన వాళ్ళ ఆత్మకి మోక్షం అందాలి. ఇక మీద ఎవరు మోసపోవద్దు. ఒకవేళ ఎవరన్నా థర్డ్ జెండర్లకి జోగినీళ్ళకి ఎవరన్నా మగ పురుషులు వచ్చి కళ్ళుపోని కథలన్నీ చెప్పి మిమ్మల్ని ఏమన్నా మోసం చేసి కొద్ది కొద్దిలో తెలుసుకొని బయటికి రండి, కొద్ది కొద్దిలో తెలుసుకొని వాళ్ళని వదిలేయండి. వాళ్ళు కాకపోతే మీ జీవితంలో ఆ భగవంతుడు ఇచ్చిన సవలక్ష ఫ్రెండ్షిప్ ఉంది. మా అక్క చెల్లెలుర్రు, వాడొక్కడే ఉంటాడా మనం కలిసి మాట్లాడుకోవడానికి? ఆ దుర్మార్గులు ఎవరో వాళ్ళని వదిలేయండి. చాలా బలగం ఉంది కదా మీకు, ఇంకా మీ అమ్మగారులు ఉన్నారు, మీ పుట్టినిల్లు ఉంది, ఫ్రెండ్ సర్కిల్ ఉంది, థర్డ్ జెండర్లలో సర్కిల్ ఉంది, జోగినీలలో సర్కిల్ ఉంది మాట్లాడుకోవడానికి. వాడొక్కరేగా జీవితం కాదు కదా. మోసం చేస్తుండని తెలియకుండా వదిలేయండి. వదిలేసి మీ యొక్క మనం వదలకపోతే ఏమైతుందంటే మన సావుకు మనమే శ్రీకారం చుట్టుకున్నట్టు అయిపోతుంది అన్నమాట. అట్లా కాకుండా వదిలేయండి. మీరందరు థర్డ్ జెండర్లు, ఒక ఒక వ్యవస్థ నుంచి ఇంకో వ్యవస్థకు మారిండ్రు, జెంట్స్ కన్వర్ట్ లేడీస్గా మారిండ్రు. మీరంతా అక్క చెల్లెలు చీరలు కట్టుకుంటారు, చాలా అందంగా ఉంటారు, ముద్దుగా ఉంటారు. మీ ముద్దుతనాన్ని చూసి వీళ్ళు ఇంత చేస్తుండ్రు. మీరు సల్లంగా ఉండాలి, మంచిగా ఉండాలి అమ్మవారి దయ వల్ల అట్లా అని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ జీవితంలో రాబోయే తరుణంలో ఏమన్నా ఇలాంటివి ఘోరాలు నేరాలు జరుగుతుంటే దాన్ని ముందే పసిగట్టి వాళ్ళ దుర్మార్గుల నుంచి దూరం అయిపోండి. ఇంకోటి, ఎవరికన్నా అనుకోకుండా మాత్రం థర్డ్ జెండర్లు జోగిని వ్యవస్థలు ఏమన్నా ఇలాంటి సంఘటన జరిగితే పూర్తి జస్టిస్, పూర్తి న్యాయం వచ్చేదాకా, న్యాయం అనేది పూర్తిగా అందేదాకా మీరు అస్సలు వదలొద్దు.
మీరు వారం రోజులు కానీ పది రోజులు కానీ అక్కడనే బైఠాయించాలి. పోలీస్ స్టేషన్ బయట కానీ కోర్టు బయట కానీ ఎక్కడైనా సరే ఎక్కడ న్యాయం జరుగుతుంది అనిపిస్తుందో అక్కడనే బైఠాయించి అక్కడనే కూర్చొని అలా ఒక నాలుగైదు రోజులు కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ దిగొస్తుంది, ప్రభుత్వం దిగొస్తుంది, మీకు జరగాల్సిన న్యాయం జరుగుతుంది. ఇలా ఎవరంతలా వాళ్ళు మాట్లాడేసి ఎవరంతలా వాళ్ళు ఇది చేస్తే మాత్రం కాదు. ఏ వ్యవస్థలా ఏదైతే జరుగుతుందో ఆ వ్యవస్థని దాన్ని ఖండించాలి. జోగిని వ్యవస్థ ఉన్నది, శివశక్తులు అలాగా, జోగినులు వేరు. కానీ ఏంటంటే మాట్లాడుకోవడం మాత్రం అందరూ ఒకటే, అందరూ శివశక్తులే, అందరూ జోగినీలే, అందరూ థర్డ్ జెండర్ లాగా అందరూ అనుకుంటారు. కానీ శివశక్తులు వేరు, జోగినీల వ్యవస్థ వేరు. జోగిని సాక్షాత్తు జమదగ్నిని పెళ్లి చేసుకొని వాళ్ళు ఆ భగవంతునికి అంకితమై ఉంటారు వాళ్ళు. ఇక్కడ మేము శివశక్తులం, మేము పెళ్లిళ్ళు చేసుకొని మేము పిల్లలను కానీ మేము సంసార బంధంలో ఉన్నాం. తర్వాత థర్డ్ జెండర్లు కుటుంబాన్ని కూడా వదిలేసి, ఎందుకంటే జోగిని వ్యవస్థ ఉన్నా కూడా తల్లిదండ్రితో ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో ఉంటారు. థర్డ్ జెండర్లు అనేవారు చాలా మంది థర్డ్ జెండర్లు వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి వాళ్ళు సపరేట్గా వాళ్ళు ఒక ఫ్యామిలీగా మారిపోయి థర్డ్ జెండర్లలోనే ఉంటారు. వాళ్ళు వాళ్ళకు చాలా తక్కువ ప్రేమ దొరకడం, అంతలోనే వీడు ఎవడో వచ్చి ఏదో పెద్ద ప్రేమ చూపించినట్టుగా నటించేస్తే ఆ మాయలో పడిపోయి ప్రాణాలు కూడా ఓడగొట్టుకునేదాకా వస్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. న్యాయం జరగాల, ఇక్కడ దీపుకి కూడా న్యాయం జరగాల, ఇంకెవరికన్నా రేపటి దినం అన్యాయం జరగొద్దని కోరుకుంటున్నా. అనుకోకుండా సంఘటనగా జరిగితే మాత్రము జస్టిస్ దొరికేదాకా, ఖచ్చితంగా న్యాయం దొరికేదాకా హై హైకోర్టు దగ్గరనా, లేకపోతే పోలీస్ స్టేషన్ల దగ్గరనా, లేకపోతే ఏ దుర్మార్గుడైతే చేసిండో ఇలాంటి పనులు చేస్తారో వాళ్ళ ఇంటి దగ్గరనా బైఠాయించడమా, అంటే అక్కడ కూర్చోవడమా, అక్కడనే ధర్నా చేయడమా. కొన్ని కొన్ని ఊర్లు కదలొస్తాయి, ఇట్లా జరుగుతుందంట, ఇట్లా జరుగుతుందంట అని. దీనికి మద్దతుగా అలా ఉంటే అబ్బా వీళ్ళ దాంట్లో ఎంత మంచి ఐకమత్యం ఉంది, ఎవరికైనా ఏమైనా అన్యాయం జరిగితే ఇలా తండోపతండాలుగా వీళ్ళ బలగం దిగొస్తుంది, న్యాయం జరగదా కూకోరు వీళ్ళు అన్నది ఒకటి వస్తుంది. ఎవరంతలా వాళ్ళు ఉరేసేయండి, అదేసేయండి, ఇదేసేయండి అంటుర్రు. కానీ ఇప్పుడు బాగానే ఇప్పుడు అక్కడ కూడా జరుగుతుంది, అక్కడ చాలా పెద్ద ఎత్తున ఫైట్ జరుగుతుంది ఆంధ్రలో కూడా. ఇప్పుడు చాలా గట్టిగానే తీసుకున్నారు, ఎందుకంటే ముక్కలు ముక్కలు నరికారు కదా, అది ఎవరికైనా చాలా బాధ అనిపిస్తుంది. అక్కడ చాలా గట్టి కూస్తురు. అక్కడికి వెళ్ళనేది ప్రారంభం కావాలి. లైఫ్ లాంగ్ అయిన జీవధార శిక్ష లెక్కనన్నా వానికి ఒక పద్నాలుగేండ్ల, ఇరవై ఏండ్ల, ముప్పై ఏండ్ల లేదా చచ్చిపోయేదాకా ఉండడం అలాంటి శిక్షలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ శిక్షలన్నా వాడాలా, వాడి జీవితంలో జైలు కూడు తినుకుంటూనే బయట ప్రపంచం తెలియకుండా వాడు అలాంటి నరకమన్నా పడాలా, లేకపోతే ఊరి శిక్షనన్నా వేయాలా. లేకపోతే ఏ థర్డ్ జెండర్లకు ఇంత అన్యాయం జరిగిందో, ఏ ఏ వ్యవస్థకు అన్యాయం జరుగుతుంది అంటే జోగినీలు కానీ థర్డ్ జెండర్లు కానీ ఎవరికి ఎక్కువ అన్యాయం జరిగితే ఆ వ్యవస్థ కన్నా వాళ్ళు వదిలేయాలి. వదిలేస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు?
వాడిని కైమ కైమ చేసుకుంటారా, లేకపోతే చంపేసి దాని పక్కకి ఎన్ని రోజులు సహజీవనం చేసినవురా, ఆరేడు ఏండ్లు కలిసినావు, పదేళ్ళు కలిసినావు, మరి దాన్ని ఎట్లా చంపినావు నువ్వు, దాని పక్కకే మేము నిన్ను కూడా బొంద పెడతాం పాని తీసుకపోయి దాని బొంద దగ్గరనే ఈయన్ని కూడా బొంద పెడతారా? కానీ ఏదో ఒకటి మాత్రం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం జస్టిస్ జరగాల. ఖచ్చితంగా జోగిని వ్యవస్థకు కానీ లేకపోతే థర్డ్ జెండర్లా కానీ ఏదన్నా అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, సాటి శివశక్తిగా, ఎల్లమ్మ ముద్దు బిడ్డగా, ఎల్లమ్మ భక్తునిగా, రాకేష్ బోనంగా మనసారా మనస్ఫూర్తిగా తల్లి జగన్మాతను మనస్ఫూర్తి వేడుకుంటున్నా. అందరికీ నమస్తే, శరణార్థి, ధన్యవాదాలు. గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో కొద్ది కొద్దిగా ఏదైనా అన్యాయం జరిగినప్పుడే వదిలేయండి. ఆ మోసం చేస్తున్నా వాడు మిమ్మల్ని నాశనం చేస్తున్నా వాడు ఇంకా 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 కూడా మీరు వెనక కేసుకొస్తే ఆఖరికి మీ ప్రాణం తీసేదాకా వస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చిన్నగా ఉన్నప్పుడే మనం ఏదన్నా మన పిల్లలు కూడా ఏదన్నా చేయరాని పని చేసినప్పుడు అప్పుడు ఖండిస్తేనే తర్వాత వాళ్ళు మంచోళ్ళుగా ఉంటారు. ఏ అది గింతే కదా అంటే రేపు ఇంకా పెద్దది పని చేసి చూపిస్తారు మన పిల్లలైనా కానీ. కాబట్టి ఏదైనా చిన్నగా ఉన్నప్పుడే ఖండించుకోండి. వాడు ఏదైనా చేయరాని పని చేస్తే మాత్రం వాడిని అక్కడనే మీరు ఖండించేసి వాడిని దూరం చేసుకోండి. మీ లైఫ్ బాగుంటుంది. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఇతరులను ప్రేమించడం కాదు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు సవలక్ష మంది ఉన్నారు. అందరితో మీరు ప్రేమించబడతారు. అది జోగిని వ్యవస్థ కానీ, శివశక్తులు కానీ, థర్డ్ జెండర్లు కానీ మిమ్మల్ని ప్రేమించడానికి చాలా అంటే ప్రేమించడం అంటే ఏ ఒక్కరో కాదు, అమ్మలు, నాన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మమ్మలు, తాతమ్మలు, నైనమ్మలు, తాతలు ఎంతోమంది మనల్ని ప్రేమించడానికి సవలక్ష మంది ఈ భూ ప్రపంచం మీద ఉన్నారు. వాళ్ళందరి ప్రేమలో మన ప్రేమ ఉంటుంది, మన ప్రేమలో వాళ్ళందరి ప్రేమ ఉంటుంది. వాళ్ళందరి ఆశీర్వచనాలు మనందరి పైన ఉంటాయి. ఆ తల్లి జగన్మాత ఆశీర్వచనం ఉంటుంది. ఏ తల్లికి కడుపు కోత వద్దు, ఏ తండ్రికి కడుపు కోత వద్దు. దీపు వాళ్ళ డాడీ చెప్తూ ఏడుస్తే నీకు చాలా బాధ అనిపించి ఇవన్నీ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. ఏ తల్లికి కోత రావద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ తల్లి జగన్మాత ఎల్లమ్మను మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. సర్వే జనా సుఖినో భవంతు.